అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్న పిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా మంది అండి ఏం చేస్తారంటే ఒకటి రెండు పరిచయాలతోటి వాళ్ళను ఇంటికి తీసుకురావటము, లేదు అనుకుంటే ఇంట్లో విషయాలు చెప్పటము అలాగ చేస్తూ ఉంటారు. సో అలాగ చెయ్యటము ఎంతవరకు కరెక్ట్ అనుకుంటే కొంతమంది విషయాలలో ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది విషయాలలో ఎందుకు కరెక్ట్ విషయాలలో ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. అది ఎవరు అంటే ఇప్పుడు మనము ఒంటరిగా ఉంటాము, భార్యాభర్తలము. సో అలాంటి వాళ్ళ విషయాలలో అది చాలా రాంగ్. పిల్లలు ఉన్నారు, లేదు అంటే మన ఇంట్లో మెంబర్స్ ఉన్నారు, చుట్టుప్రక్కల మనకు జనాలు ఉన్నారు, అంటే ఇంటింటికి ఇంటికి గ్యాప్ లేకుండా మనుషులు ఉన్నారు అన్నప్పుడు ఏమీ ప్రాబ్లం లేదు. కానీ కలిసిన వెంటనే ఏదో ఒక రెండు మూడు పరిచయాలతోటి కొంతమంది ఏం చేస్తారు అంటే తమ విషయాలన్నీ చెప్తూ ఉంటారు. తమ దగ్గర ఎంత గోల్డ్ ఉంది, తమ దగ్గర ఎంత ఆస్తులు ఉన్నాయి, తమ ఇంట్లో ఎంత డబ్బు ఉంది, తమ పిల్లలు ఎక్కడ ఉన్నారు, తమ పిల్లలు ఎంత సంపాదిస్తున్నారు, తమ పిల్లలు ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటారు, బంధువులు ఎప్పుడెప్పుడు వస్తుంటారు, ఇలాగ అన్ని విషయాలు అనేది షేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఆ టైంలో ఏం చేస్తారంటే వాళ్ళు మీరు ఒంటరిగా ఉండటం వల్ల వాళ్ళు కొన్ని రోజులు మీకు చాలా మంచిగా పరిచయం అయినట్లు చేస్తారు. అవునా అండి, అదండి, ఇదండి అని. సో మీరు బాధలో ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఏదో ఒకటి తెచ్చి ఇవ్వటము, తినమని చెప్పటము, లేదా ఏదైనా గిఫ్ట్గా బయటకు వెళ్ళినప్పుడు తెస్తే అప్పుడు తెలియకుండానే మీకు ఏమనిపిస్తుంది, ఆహా వీళ్ళు చాలా మంచి వాళ్ళు, నా పిల్లలు ఎక్కడ ఉన్నా సరే వీళ్ళు మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు అనేసి వాళ్ళ మీద నమ్మకాన్ని అనేది పెంచుకుంటాం. ఆ నమ్మకాన్ని పెంచుకోవటం వల్ల అలాగ ఒక రెండు నెలలు మూడు నెలలు వాళ్ళు వాళ్ళ నమ్మకాన్ని అనేది చాలా బాగా దగ్గరగా చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇప్పుడు నమ్మకంతో ఉన్నాం కదా అనేసి ప్రతి ఒక్కటి చెప్తూ ఉంటాము. మాది ఇంత డబ్బు ఉంది, మా మా ఇంత ఆస్తులు ఉన్నాయి, సో మేము ఇక్కడ పెట్టాము, అక్కడ పెట్టాము, మా పిల్లలు ఇంత సంపాదిస్తున్నారు అని చెప్పుకోవటం వల్ల ఈ అంటే అందరూ కాదు, కొంతమంది నమ్మక ద్రోహం చెయ్యాలి, మనది దోచుకోవాలి అనుకున్న వాళ్ళు. సో అవునా, అయ్యయ్యో బాగుంది, మీ ఫ్యామిలీ బాగుంది, అలా ఇలా అని చెప్తూ ఉంటారు. చెప్తూ మధ్య మధ్యలో పోగొడుతూ ఉంటే మనం కూడా ఆహా నిజమే కదా అనేసి అనుకుంటాం. కానీ వాళ్ళు ఏం చేస్తారు, సమయం వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు మన డబ్బును దోచుకోవటానికి. ఇంకొకటి, ఇలాగ మనము వాళ్ళతోటి పరిచయం ఉన్నప్పుడు సరే ఇద్దరం భార్యాభర్తలు ఉన్నాము ఒంటరిగా, హెల్ప్ చేస్తున్నారు కదా అని కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఏటీఎం కార్డు కూడా అప్పచెప్పే వాళ్ళు ఉన్నారు. ఆ ఏటీఎం కార్డు అప్పచెప్పటం వలన, బాబు నువ్వు వెళ్ళినప్పుడు లేదా అమ్మ నువ్వు వెళ్ళినప్పుడు ఆ కూరగాయలు తీసుకురా, ఈ డబ్బు వాడు అని. ఇంకా నమ్మక నమ్మకంతో లెక్కలు కూడా చూసుకోకుండా ఉంటాం. అవును కదా, వాళ్ళు కరెక్టే ఇస్తున్నారు కదా అనేసి బ్యాంకు లెక్కలు కూడా చూసుకోకుండా ఉంటాము, మనం చెక్ చేసుకోకుండా ఉంటాము. వాళ్ళు ఏం చేస్తారు, ఒక వంద రూపాయలు కొనేసి దాన్ని రెండు వందలుగా చెప్పేసి వంద వాళ్ళ పాకెట్లో వేసుకుని ఈ వీళ్ళకేమో వంద రూపాయల వస్తువులు తెచ్చి రెండు వందలు అయింది. ఆల్రెడీ నమ్మకం అనేది ఇక్కడ ఏర్పడిపోయింది. నే ఓకే వాళ్ళు మాకేమి చెయ్యరు, ఎందుకంటే మధ్య మధ్యలో ఏదో ఫుడ్, గిఫ్ట్లు ఇవన్నీ తెచ్చి ఇవ్వటం వల్ల, దగ్గరగా కూర్చొని అప్పుడప్పుడు టైం స్పెండ్ చెయ్యటం వల్ల, సో ఇలాగా ఇలాగా ఉండటం వల్ల ఓకే మంచి వాళ్ళు అని వాళ్ళు నమ్మకాన్ని పెంచుకున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ నమ్మకాన్ని ఇంకా క్యాష్గా ఎలా తయారు చేస్తున్నారు, ఒక రెండు మూడు నెలల తర్వాత ఇలా తయారు చేసుకుంటూ ఉంటారు. ఇక ఎప్పుడే కానీ డబ్బు ఏమన్నా డ్రా చేసుకురమ్మంటే పదివేలు తెమ్మంటే స్టార్టింగ్ నమ్మకము అంటే వాళ్ళకు అనుమానం రాకుండా పదకొండు వేలు తెచ్చుకొని పదివేలు ఇచ్చి వెయ్యి వాళ్ళు దాచుకుంటారు. అలాగా సరే కరెక్ట్గా ఉంది కదండి, వెయ్యి అనేది కొన్ని వేలల్లో ఇది కనిపించదు, చూసుకున్నా సరే ఓకే మేమే దేనికన్నా వాడాము అనుకుంటారే తప్ప అలా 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 వేలు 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 డబ్బు తెమ్మన్నప్పుడు వేలు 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 డ్రా చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఒక స్టేజ్ వస్తుంది, పిల్లలు ఎక్కడో ఉన్నారనుకోండి, పిల్లలు ఎక్కడో ఉన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, మా అమ్మ మాకు ఇలాగా కొద్దిగా ప్రాబ్లం వచ్చింది డబ్బు ఇవ్వవా అంటే, సరే ఎంత అంటే ఒక యాభై వేలు అంటారు. యాభై వేలు అంటే యాభై వేలు తీసుకుంటారు. మళ్ళీ తెచ్చిస్తాం మామ అది ఇది, మామనో అమ్మనో ఏదో ఆంటీనో అంకులో ఇలా సరే ఇస్తారు. ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో ఇస్తామని చెప్పి మరి ఆ నమ్మకం పోగొట్టుకోకూడదు కదా, ఒక నెల తర్వాత ఒక పదివేలు మా అమ్మాయికి నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తా అంటే సరే, ఆ బాండ్ అనేది అలా ఏర్పడింది. అలా ఏర్పడటం వలన ఏమవుతుంది, ఇంకా రెండో నెల మా అమ్మ ఇంకొక ఐదు వేలు ఇచ్చి మా అమ్మ కొద్ది కష్టాలలో ఉన్నాను తర్వాత ఇస్తానంటే ఆల్రెడీ ఇంకా సరేలే పాపంలే మనకు హెల్ప్ చేస్తున్నారని పర్లేదులేమ్మా నీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వలేమ్మా అది ఇది అని చెప్తారు. చెప్పిన తర్వాత అలాగ ఒక ఆరు నెలల్లో ఒక ఎనిమిది నెలల్లో అయిపోతుంది ఆ డబ్బు. అంటే అక్కడ ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చింది, ఫిఫ్టీ థౌజండ్ థర్టీ ఫైవ్ అనేది అలా అయిపోయింది. సో లాభమే కదా అక్కడ, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత కష్టంతో వస్తారు.
కావాలి అంటారు. అప్పుడు యాభై వేలు కాదు, ఇంకొక డెబ్బై ఐదు వేలు అయిపోతుంది. అలా అలాగా మీ డబ్బును కొద్దిగా వెనక వాళ్ళు వేసుకుంటూ ఉంటారు. మీరేమన్నారు, ఈ నమ్మకంతో ఈ లెక్కలు చూసుకోరు, ఏమీ చూసుకోరు. సో ఇలాగవుతుంది. ఇలాంటిదండి చాలా జరిగాయి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఒంటరిగా పిల్లలనే ఆడవాళ్ళు ఉంటారు కదా, ఆడవాళ్ళను ఆ ఇలాగే చేస్తారండి. ప్రేమగా నీ కొడుకు కోడళ్ళు అనేసి ఆమె దగ్గరికి రావటము, బట్టలు పెట్టించుకోవటము, తిండి నువ్వు చేసుకోవద్దులే నేనే చేస్తాననేసి కూరలు అన్ని తెచ్చిపెట్టడము, ఇలాగ చేసి ఆస్తులు రాపించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే, ఇప్పుడు మేమైనా మీరైనా ఒంటరిగా ఉన్నప్పుడు, భార్యాభర్త ఉన్నప్పుడు కొద్దిగా చూసుకొని ఎంతవరకు వాళ్ళను రాణించుకోవాలి ఎంతవరకు అన్నది లేదు. మొన్న చూసారు, మేము మొన్న హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఇలాగే భార్యాభర్తలు ఎవరో వచ్చేసి క్లోజ్గా ఉన్నారంటే ఫిజియోథెరపిస్ట్ అంటే చంపేశారు. సో అలాంటివి జీవితాలలో ఒంటరి భార్యాభర్తల జీవితాల్లో జరగకూడదు అనుకుంటే మాత్రం అండి ఎంతవరకు నమ్మకం ఉంచుకోవాలో అంతవరకే ఉంచుకోవాలి. ప్రతి ఒక్కటి ఓకే, మీరు వెళ్ళలేరు, బయటికి వెళ్ళలేనప్పుడు వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నప్పుడు కంపల్సరీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోకపోతేనండి మనకు తెలియకుండానే సంపాదించిన డబ్బు ఎవడో దోచుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. తెలుసుకున్న తర్వాత ఇంకా ఏమీ లేదు. అదే అంటారు కదా, చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అనేసి. కాబట్టి అది మనము ఆ పని చేసుకోకూడదు అంటే మాత్రము రిటైర్డ్ అయిపోయిన దంపతులు కానీ, లేదు పిల్లలు దూరంగా ఉండి ఒంటరిగా ఉన్న తల్లి ఏ తండ్రులు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా అయినా సరేనండి మీకు హెల్ప్ చేయించుకోండి ఎంతవరకు అంతవరకు. అలానే క్లోజ్గా ఉండి ఈ విషయాలు ఏవి చెప్పకండి, మీ పర్సనల్ విషయాలు అనేది మాత్రం ఎవరితో షేర్ చేసుకోకండి. అలాగ పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటే మంచి వాడికి కూడా ఒక్కొక్కసారి చెడు గుణం రావచ్చు. ఎందుకంటే ధనం అనేది చాలా చెడ్డది, మంచి వాళ్ళని కూడా ఒక్కొక్కసారి చెడపగొడుతుంది ధనం అనేది. కాబట్టి ఎంతలో ఉండాలో అంతవరకు ఉండి, ఎంతలో మెయింటైన్ చేయాలో అంతలో మెయింటైన్ చేస్తేనండి ఒంటరిగా ఉన్న మహిళలైనా, ఒంటరిగా ఉన్న భార్యాభర్తలైనా, ఒంటరిగా ఉన్న పెద్దవాళ్ళు ఎవరైనా, తాతయ్య కానీ ఎవరైనా, తాము ఏ ఆపద రాకుండా జీవితం అంతా సంతోషంగా ఉండగలరు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.